శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఇక్కడ కనిపించే శ్రీ స్వాములవారి శ్రీ ఆంజనేయ స్వాములవారి టెంపుల్ వచ్చేసి కర్నూలు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం ఎరుకలచెరువు గ్రామంలో ఉంది. ఈ స్వామివారి క్షేత్రంలో ఒక విశిష్టత ఉంది. ఏమిటంటే ఆ విశిష్టత, స్వాముల వారికి పైన కప్పు ఉండదు, అంటే పైన ఆర్చ్ అనేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ వెలిసినటువంటి స్వాముల వారికి పైన కప్పు పడాలంటే ఒకటే రోజులోనే ఆ కప్పు వేయాలని ఒక విశిష్టత ఉందంట. దాని ఆధారంగా ఇక్కడ ఉండే స్వాముల వారికి పైన కప్పు అనేది ఉండదు. ఇక్కడ స్వాముల వారు ప్రత్యేక పూజలు జరుపుకుంటారు. స్వాముల వారి హనుమాన్ జయంతి రోజు అన్నదానము, పల్లకి సేవ ఇలాంటి సేవలు కూడా జరుపుతారు. అలాగే స్వాముల వారికి ఎక్కువగా ఉగాది పండుగ నాడు తిరునాళ్ళ జరుపుతారు. అది కూడా తిరునాళ్ళ ఉగాది పండగ రోజున స్వాముల వారికి, శ్రీ ఆంజనేయ స్వాముల వారికి తిరునాళ్ళతో రథోత్సవం గుంజి పల్లకి సేవ, నందికోల్చావ సంబరాలతో కూడిన సంబరాలు చేస్తారు. అక్కడ కనిపిస్తుంది శ్రీ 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 తిమ్మగుడు స్వాముల వారి గుడి దగ్గర ఆ రోజే ఉగాది పండుగ రోజే తిరునాళ్ళ జరుపుతారు. అక్కడ నుంచి స్వామివారికి వచ్చి రథోత్సవాన్ని తీసుకొని వచ్చి ఆంజనేయ స్వాముల వారి టెంపుల్ దగ్గర పూజలు చేసి మళ్ళీ మరలా స్వాముల వారి తిరుమ తిమ్మగుడి స్వామి దగ్గరకు తీసుకువెళ్తారు. కావున ప్రజలు ఇక్కడ భక్తులు మొక్కుబడి కోసం వచ్చిన వారికి మొక్కుబడి కోరిన మొక్కులు తీరుతాయని చెప్పేసి ఇక్కడ ఉండే వారు అంటున్నారు. స్వాముల వారి గుడి మాత్రం ఇక్కడ విశిష్టత ఏమిటంటే పైన కప్పు లేకపోవడం అనేది ఒక పెద్ద ప్రత్యేకత. ఈ స్వామివారికి పై కప్పు పడాలంటే ఒకటే రోజులోనే నీరు తెచ్చి, ఒకటే రోజులోనే ఇసుక అన్ని తెచ్చి పైన కప్పు వేయాలి. అది ఒక రోజులోనే అయిపోవాలి, అలాగైతేనే జరుగుతుందంట. అలా కాని ఎడల పైన చాలాసార్లు వేశారంట. అది కాకపోతే అది రాత్రి లోపల పడిపోతుందంట. స్వాముల వారికి ఇక్కడ ఒక విశిష్టత ఉంది, అదే పెద్ద విశిష్టత. అమ్మవారు సుంకులమ్మ వారు కూడా అక్కడ వెలిసి ఉన్నారు. ఇక్కడే ఆమెకు కూడా జాతర చేస్తారు. అంటే ఎవరి మొక్కుబడి వాళ్ళు, అమ్మవారు కూడా కోరికలు తీర్చే జగజ్జనని. చాలా గొప్ప విశిష్ట కలిగిన గుడి ఏదంటే ఇక్కడ కర్నూలు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ గ్రామం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో కృష్ణగిరి మండలంలోని ఎరుకలచెరువు గ్రామంలో పెద్ద విశిష్ట క్షేత్రమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వాముల వారి క్షేత్రము. ఇక్కడ వెలిసిన స్వామివారు భక్తులకు కన్నుల పండుగ, మొక్కులు ముడుపులు ఏదైనా కానీ కోరుకున్న వారికి నెరవేరుస్తాడంట. అదే ఇక్కడ పెద్ద విశిష్టత కలిగిన క్షేత్రం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ సదా మీ ఎల్లప్పుడూ మిమ్మల్ని కొత్త కొత్త విశేషాలు చూపించడానికి మీ మీన ప్రియమైన స్నేహితుడు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, అలాగే ఫాలో కొట్టండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.